ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవునాయన.
ఈ మనస్సుని స్థిరానికి తెచ్చుకోలేక ఇన్ని బాధలు పడతా ఉన్నాడు మానవుడు.
అవునాయన.
ఇప్పుడు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నటువంటి మనస్సు
అవునాయన.
ఒక పరమాత్ముడు మనకు ఆధారంగా తారకంతోనే నీ మనస్సు అది స్థిరానికి వస్తుందని మనకు అందించింది.
అవునాయన.
అది ఇప్పుడు గృహస్థులు కావచ్చు, బ్రహ్మచర్యులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, వానప్రస్థులు కావచ్చు.
అవునాయన.
అంటే ఎవరు ఏ మార్గాన్ని ఎంచుకున్నా, ఎవరికి ఏది అనుకూలంగా ఉండేటువంటిది, ఎవరికి అనుకూలం ఏది
అవును. అవునాయన.
అంటే ఎవరెవరి మనస్సుకి ఏదేది అనుకూలంగా ఉండేదే కదా ఎంచుకుంటారు.
అవును. అవునాయన.
అది కూడా మనసే ఆడ ఎంచుకునేది.
అవునాయన.
ఇప్పుడు బంధాల పరంగా ప్రతి ఒక్కరూ తనకు ఉన్నటువంటిది ఇక్కడ తనకు ఆనందము అనుకూలంగా ఎంచుకుంటాడు. గృహస్థ ధర్మాన్నే ఎంచుకుంటాడు.
అవునాయన.
ఇంకొకరు ఇవన్నీ ఇష్టం లేని వాళ్ళు, ఇవన్నీ వద్దు అనుకున్న వాళ్ళు, ఇప్పుడు బ్రహ్మచర్యము, సన్యాసము, వానప్రస్థాలు ఎవరెవరు తగినట్టుగా వారి మనసును బట్టే ఇక్కడ ఎన్నుకోబడింది.
అవును. అవునాయన.
ఇప్పుడు అటువంటి వారికి అక్కడ వారు గృహస్థులకు ఉన్నటువంటి పనులు వాళ్ళకు ఉండవు.
అవునాయన.
ఇన్ని కార్యాలు ఉండవు, ఇన్ని పనులు చేయడు. వాళ్ళకు ఉండేది ఎంతవరకు పరిమితం అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఆ దేహం యొక్క పోషణ
అవునాయన.
వరకే, వాళ్ళ ఇంద్రియాలని కట్టుదిట్టం చేసుకోవడం వరకే,
అవును.
ఆ నిగ్రహం ఎలా పొందాలా ఇంతవరకే వాళ్ళ పని. ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడము, సమయానికి పోషించబడడం కోసం ఇంతవరకే వాళ్ళకి.
అవును. అవును.
అప్పుడు వాళ్ళు నిరంతరం ఇంకా ఆ పని మీదనే ఉంటారు.
అవును. అవునాయన.
ఇప్పుడు గృహస్థుడికి ఆ విధంగా ఉండదు కదా.
అవును.
తనకు తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, బంధువులు, సంసారము, అందరు పోషణలో ఉండాలి, అందరికీ తిండి,
అవును. అవును.
నీడ, ప్రతి ఒక్కటి అందాలి. కాబట్టి అన్ని అన్ని బంధాలతో ఉండాలి.
అవును. అవును.
ప్రతి పాత్రకు న్యాయం చేయాలి, ధర్మాన్ని ఆచరించాలి, సత్యంగా ఉండాలి.
అవును. అవును.
ఇవన్నీ చేస్తూ తను ఆచరించేది ధర్మాన్ని ఆచరించాలి.
అవునండి.
ఇవి తనకే కాక, తన కుటుంబ సభ్యులకే కాక, ఉన్నటువంటి వాళ్ళకే కాక, సమాజంలో లేని వాళ్ళకి,
అవును. అవునండి.
ఇప్పుడు పలు రకాలైనటువంటి వారికి ఇప్పుడు దానాలు చేయడము, తన దగ్గర ఉండేది అందరికి ఇవ్వడం కానీ ఈ విధంగా చేస్తాడు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అదే బ్రహ్మచర్యుల్ని, సన్యాసుల్ని, వానప్రస్థుల్ని కూడా తాను పెంచి పోషించగలుగుతాడు.
అవును. అవునండి.
ఇంత ప్రక్రియ గృహస్థుడికి ఉంది. ఈ గృహస్థుడికి అందుకే ధర్మాచరణలోనే పెట్టినాడు పని.
ఆ!
ఇప్పుడు నిన్న మనం మాట్లాడుకునేది కూడా అదే. ప్రతి పనిని తాను ఒక ధ్యానంగా చేస్తాడు, ఇష్టపడి చేస్తూ ఉంటాడు.
అవునండి. అవును.
తను గృహస్థాన్ని నమ్ముకున్నాడు, ఇష్టపడుకున్నాడు, మనసు ఇక్కడ కేంద్రీకృతమైంది. ఇప్పుడు ఆ మనసు ప్రతి పనిని ఒక ధ్యానంగానే చేస్తూ ఉంటాడు.
అవునండి. అవునండి.
కాబట్టి ఇక్కడ ప్రతి మనిషిలోనూ తను చేసే ఇది తిరిగి వాళ్ళు పొందుతా ఉంటే ఇక్కడ ఆనందపడుతూ ఉంటాడు.
అవునండి. అవునండి.
వాళ్ళకి ఇచ్చినప్పుడు కానీ, వాళ్ళు పొందినప్పుడు కానీ, వాళ్ళు స్వీకరించినప్పుడు కానీ, అది ఏదైనా ఇక్కడ ఆనందపడుతూ ఉంటాడు.
అవును. అవును.
అంటే సాటి మనసు ఆనందపడితే తన మనసు ఆనందపడుతూ ఉంటాడు.
అవునండి.
ఇక్కడ తను ధర్మంగా సత్యంగా నడుచుకుంటున్నాడు, ఏ పాత్రకి ఎలా న్యాయం చేయాలో, ఎలా బాధ్యతలు ఉన్నాయి అనేసి అవి చేస్తూ
అవునండి.
అక్కడ ఆయా దీనికి న్యాయం చేస్తున్నాడు.
అవునండి.
ఇక్కడ తన కర్మల్లోనే ఇక్కడ ధర్మాచరణగా నడుచుకుంటూ
అవునండి.
ఈ దీన్నే ఒక ధ్యానంగా మార్చుకున్నాడు.
అవునండి.
ఇది గృహస్థునికి ఉండేటువంటిది. అందుకే ఇక్కడ గృహస్థునికి నియమ నిబంధనలు లేవు.
అవి పెట్టుకుంటే అతను ఆచరించలేడు. ఒక్కొక్క సమయానికి ఒక్కొక్కటి చేయాల్సి వస్తుంది, ఇవ్వాల్సి వస్తుంది, జరపాల్సి వస్తుంది. ఆ సమయానికి ఇటువంటి పెట్టుకుంటే తను ఎట్లా చేయగలుగుతాడు? ఇవ్వాల్సిన చోట ఇవ్వలేడు, తీసుకోవాల్సిన చోట తీసుకోలేడు, చేయాల్సిన చోట చేయలేడు. అందుకు తనకు ఏ సమయానికి ఏ పని తన ముందుకు వస్తుందో ఆ పనిని తను కర్తవ్యంగా భావించి ధర్మంగా చేయడమే ఇప్పుడు తను ముందుండేటువంటి. అది వచ్చిన దాన్ని మనం సత్యంగా చేస్తున్నామా లేదా అనేది ఇక్కడ ప్రధానంగా తీసుకొని ఇప్పుడు అక్కడ ఇటువంటి ప్రతి పనిని వచ్చిన దాన్ని ఇక్కడ తను ఒక ధ్యానంగా చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు అతను ఇప్పుడు ఆ సన్యాసులు బ్రహ్మచర్యులు చేసినంత ఇబ్బంది తను పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ తనకు ఇప్పుడు ఆ మాదిరి వదిలేసి ఉండలేడు కదా సంసారాన్ని, బాధ్యతలు వదిలేసి. అప్పుడు ఎందుకంటే అది ధర్మం తప్పినట్టు అవుతుంది, తన బాధ్యతలు తప్పినట్టు అవుతుంది. ఎందుకంటే తనను నమ్ముకొని ఎంతో మంది ఉండారు. ఒకరికొకరు స్త్రీలు కానీ పురుషులు కానీ ఒకరికొకరు తన మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఉన్నారు. కుటుంబం ఉంది కాబట్టి ఆ బాధ్యతలు సక్రంగా నడపాలి కాబట్టి ఆ మాదిరి వదిలేసి పోయి చేయలేరు. ఏది అన్ని వదిలేసి పోయి కూర్చొని చేసుకోవడము అది కాదు. ఇప్పుడు దేని మీద తన మనసు ఉండదో, ఆ మనసు ఎక్కడ ఉందో ఆ మనసును అనుకూలంగా ఎక్కడైతే తనకు ప్రేరేపిస్తా ఉందో అక్కడ ఉండే అది కరెక్ట్గా చేసేస్తే ఆడికి సెట్ అయిపోయింది. ధ్యానం అంటే అదే. ధ్యానం అన్నది మనసును ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ పెట్టి దాన్ని తన పని తను చేసుకోవడమే. అదే ఇప్పుడు వాళ్ళ మాదిరి వదిలేసి వెళ్ళిపోలేం మనం. ఈరోజు పని ఉంది, ఈరోజు మనం వదిలేసిపోయి ఆడ కూర్చుంటే ఎట్లా జరుగుతుంది ధ్యానం? ఆ పనినే ధ్యానంగా చేయమన్నాడే కానీ నేను ఇవన్నీ వదిలేసిపోయి పెళ్ళాం బిడ్డలను వదిలేసి, భార్య భర్తను వదిలేసి, సంసారాన్ని వదిలేసి, ఉద్యోగాలు వదిలేసి, వ్యాపారాలు వదిలేసి చేయమని చెప్పి చేసే పనిని ధ్యానంగా చేయి, సక్రంగా చేయి, ధర్మంగా చేయి. ఆ స్వరూపం దైవ స్వరూపం అక్కడే ఉంది. చేసే పని సక్రంగా చేస్తూ నీకు అప్పచెప్పిన పని ఆ తారకాన్ని నిరంతరము ప్రతి పని యందు మొదలు పెట్టేటప్పుడు,
అవునైనా.
తర్వాత ముగించేటప్పుడు నువ్వు నిరంతరం స్మరించుకుంటూ పని చేయి.
అవునైనా.
నువ్వు అప్పుడు దైవానికి ఎక్కడ దూరంగా ఉండవు.
అవునైనా.
ఆ పనే ఒక ధ్యానంగా చేస్తున్నావు కాబట్టి ఎక్కడ కానీ పొరపాటు జరగకుండా, తప్పులు జరగకుండా చూసుకుంటున్నావు, మాటలు సక్రంగా మాట్లాడుతున్నావు, ఎక్కడ తప్పు పోయినా పొరపాటు, ఎక్కడన్నా మనసు చెలించినా దాన్ని చక్కబెట్టుకుంటున్నాం.
అవునైనా.
ఎప్పటికెప్పుడు ఆ మనసును మనము ప్రతి పని కానీ, ఎక్కడ కానీ, సమాజంలో ఏది కానీ, మనుషుల దగ్గర కానీ, బంధువుల దగ్గర కానీ, కార్యక్రమాల దగ్గర కానీ, ఏదైనా ఫంక్షన్ల దగ్గర కానీ మనసు చెలిస్తా ఉన్నా కూడా చెలించిన పై క్షణంలో మనం పొరపాటు చేస్తున్నాము, మనసు ఎందుకు ఈ మాదిరి చెలిస్తుంది, మనము చెలించకూడదు, ఇది రేపు ఈ ఒక్క బీజము రేపు పెద్దదైపోయి మనల్ని చుట్టుముట్టేస్తుంది అని ఎప్పటికెప్పుడు తనలో విచారణ జ్ఞానము గ్రహించేది, తెలుసుకునేది, తను ఎలా ఉండాలనో అలా వండుకుంటూ తాను పోతున్నాడు. చేయడమే గృహస్థుని ధర్మం. ఇప్పుడు అట్లా చలించే మనసును వెంటనే తను విచారించి తన దారిలోకి తెచ్చుకున్నాడంటే అది కూడా ఒక ధ్యానమే.
అవును.
ఇప్పుడు లోపల మనసు చలిస్తుంది, ఇప్పుడు బయట మనసు చలిస్తా ఉంది. బయట మనసును ఇటువంటి దీని మీద తాను ఆలోచన చేసి రేపు చేయకూడదు అనుకున్నప్పుడు ఇప్పుడు అదే మనసు లోపలికి కూడా సహకరిస్తా ఉంది.
అవును.
కాబట్టి ఇక్కడ ధ్యానంగానే చేస్తా ఉన్నాడు.
అవును.
ఎప్పటికెప్పుడు ఏది అనుభవించాలనో తనకి కర్మానుసారంగా వచ్చిందాన్ని, ప్రారంధానుసారంగా వచ్చిందాన్ని అనుభవిస్తూ, అది పుణ్యకర్మైనా పాపకర్మైనా అనుభవిస్తూ తాను ఉండాల్సిన స్థితిలో తాను ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ప్రతి పని తన ముందుకు వచ్చిన దాన్ని ఆచరించేస్తా ఉన్నాడు, చేసేస్తా ఉన్నాడు. ఇక్కడ
అవును.
చేసి అనుభవించి దాని రూపకంగా ఒక అనుభవాన్ని తెచ్చుకొని,
అవును.
పుణ్యమైతే ఎలా ఉంటుంది, పాపమైతే ఎలా ఉంటుంది, ఇదైతే దేనికైతే లోన్ అవుతాము, దేనికి లోను కాము, ఇది సత్యానికి సరిపోతుందా, శాశ్వతానికి సరిపోతుందా, ఇది నిజమేనా అని ఆలోచన చేసి ఎప్పటికెప్పుడు తాను రూపాంతరం చెందుతూ ఉంటాడు.
అవును.
ఇప్పుడు మొత్తంగా ఇదంతా జరిపి తాను కాసేపు ఒక 10 నిమిషాలు, ఒక అరగంట, ఒక గంట తనకు సమయం అనుకూలంగా ఉండేటప్పుడు తాను ధ్యానం చేసుకుంటాడు.
అవునండి.
సంపూర్ణంగా తన అంతర్ప్రయాణం అన్నది తనలోనే ఉండేటువంటి దైవాన్ని దర్శించాలి కాబట్టి తన పని పూర్తి చేసుకోవాలా.
అవునండి.
ఇప్పుడు ఈ పనులన్నీ చేసుకోవాలా, ఇదంతా ఒక ధ్యానంగా చేస్తున్నాడు.
అవును. అవునండి.
ఇప్పుడు తనలో ఉండే దైవాన్ని దర్శించాలంటే తాను ఏదో ఒక సమయాన్ని తాను తీసుకొని ఎప్పుడు అనుకూలంగా తనకు ఈ కర్మలు ఎడబాటు వస్తుందో
అవునండి. అవునండి.
అప్పుడు అక్కడ తప్పనిసరిగా తాను ఇప్పుడు తెల్లవారుజాము సమయం కానీ అనుకూలంగా ఉంటే, లేదు ఎప్పుడు సమయం దొరికినా తాను చేసుకోవచ్చు.
అవును. అవును. అవునండి.
అది తను ఇప్పుడు తన చేతుల్లో పని కాబట్టి
అవును. అవునండి.
ఆ మనసు తనకు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో అప్పుడు తాను కూర్చొని అంతర్ప్రయాణం చేయడానికి దోహదపడుతుంది.
అవును. అవునండి.
ఇప్పుడు గృహస్థుడు ఈ బయట కార్యక్రమాలన్నీ చిక్కు పెట్టుకునేసి
అవునండి.
ఇబ్బందులు తెచ్చి పెట్టుకున్నోడికి ధ్యానం కుదరదు.
అవునండి.
ఎందుకంటే అక్కడ ఏ పని ధ్యానంగా చేయలేదు.
అవును. అవునండి.
అక్కడ అన్ని ఇప్పుడు స్వార్థపూరితంగా చేస్తున్నాడు, అహంకారంగా చేస్తున్నాడు.
అవును.
పూర్తిగా జీవస్వరూపంగా ఉండేటప్పుడు ఇక్కడ ధ్యానం అన్నది కుదరదు.
అవునండి.
ఎందుకంటే తను ధ్యానం చేసేది కూడా వాటి అనుకూలం కోసమే చేస్తున్నాడు, తన కర్మలు అనుకూలంగా ఉండేదాని కోసం చేస్తున్నాడు.
అవునండి.
నేను ధ్యానం చేస్తే ఇవన్నీ ఇదంతా కూడా సాధించుకోవచ్చు, ఇదంతా కూడా నిమ్మలంగా ఉండొచ్చు,
అవునండి.
నా వ్యాపారం బాగుంటుంది, నా ఉద్యోగం బాగుంటుంది, నా బంధాలు బాగుంటాయి, నేను ఇంకా కొంచెం సుఖంగా అనుభవిస్తాను.
అవునండి.
అటువంటి వాళ్ళకి ఇది కుదరదు.
అవును. అవునండి.
కాబట్టి ఆ ధ్యానము సరిలేదు, ఇప్పుడు ఈ ధ్యానము సరిలేదు.
అవునండి.
అక్కడ ధ్యానంగా చేయమనింది ఏంది? ధర్మాన్ని నిలబెట్టమని,
అవునండి.
పనిని సక్రంగా చేయమని, మనస్సును స్థిరాన్ని తెచ్చుకోమని. ఆ పని సక్రంగా చేస్తే మనసు స్థిరంగా ఉంటుందని.
అవునండి.
మనస్సును స్థిరాన్ని తెచ్చేదానికి ఇప్పుడు ఆ పని చేస్తా ఉండేది. ఇప్పుడు అక్కడ
అవునైనా.
ఒక పని చేస్తా ఇంకొక ఆలోచన చేస్తా ఉండేటప్పుడు, ఇంకొక సంకల్పాలు చేసేటప్పుడు అది కుదరదు.
అవునవునైనా.
ఏ పని చేస్తున్నా ఆ పని మీద నేను దృష్టి పెట్టినప్పుడు అప్పుడు లోపాలు లేకుండా చేస్తాను.
అవునవును.
అందుకు ఇప్పుడు అక్కడ గృహస్థుడికి ఇప్పుడు ఇదంతా కూడా ఒక ధ్యానంగానే
అవునవును.
బాహ్యంగా చేసినాడు, ధర్మాన్ని ఆచరించినాడు, తాను చేయాల్సింది చేసినాడు. ఇప్పుడు అదే తనలోకి ఒక అంతర్ప్రయాణము, తనలో ఉండేటువంటి పరమాత్మను దర్శించాలని ఎప్పుడైతే ధ్యానం చేయాలని కూర్చున్నాడో, ఆ ఇంతవరకు తాను సిద్ధపరుచున్నాడు కాబట్టి ఆ మనసుని, ఆ మనసు ఇక్కడ కూడా స్థిరంగానే ఉంటుంది.
అవునైనా. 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 అవునైనా.
దానికి ఇవన్నీ అలవాటు చేస్తున్నాడు. ఇప్పుడు చెల్లించకుండా ఉన్న పనిని సక్రంగా చేస్తూ ఎలా అయితే ఒక దారి తెచ్చి పెట్టుకున్నాడు బయట.
అవునైనా.
ఇప్పుడు ఆట తనను ఆ ఒక సాధన రూపకంగా మనసును ఎప్పుడైతే తన కంట్రోల్ తెచ్చుకున్నాడో, ఇక్కడ కూడా
అవునైనా.
ఒక గంట, 2 గంటలు, 3 గంటలు చేయాల్సిన వాడు ఇక్కడ 10 నిమిషాల్లోనే తనలో మార్పు వచ్చేసింది.
అవునైనా.
ఈయన కూర్చోవడము 5-10 నిమిషాల్లోనే ఆ మనస్సు స్థిరంగా ఉంది కాబట్టి
అవునైనా.
ఎటువంటి అలజడి లేదు, ఎటువంటి ఆందోళన లేదు, ఎటువంటి భయాలు లేవు, ఎటువంటి ఇంకొక సంకల్పాలు లేకుండా
అవునైనా.
సక్రంగా కుదిరింది. మనస్సు తారకం మీద దృష్టి పెట్టినాడు,
అవునైనా.
శ్వాసను కలుపుకునేసినాడు నిమ్మలంగా, వెంటనే ప్రయాణం జరిగిపోయింది.
అవునైనా.
ఇప్పుడు అక్కడ ఏమంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఎందుకు ఇవన్నీ ఒత్తిడి పెట్టుకున్నాం కాబట్టి కూర్చుంటానే ఆ మనస్సు దేనికోసం అలవాటు పడిపోయింది అటు పక్కకు తీసుకెళ్ళిపోతాం.
అవును. అవునవునైనా.
ఇంక ఎక్కడ తను ఈ ధ్యానం ఎలా జరుగుతుంది?
అవునవునైనా.
ఎన్ని ఏండ్లైనా జరగదు. ఈ జన్మ జన్మంతా కూడా అదే మాదిరి జరగదు.
అవును. అవునైనా.
ఎందుకంటే చేసే ఆ మనసుకు ఏది అలవాటు చేసినాడు? పూర్తిగా ఈ బయట వ్యవహారాలు, జీవస్వరూపాలు
అవునైనా.
సంబంధించి ఇవే అలవాటు చేసినాడు కాబట్టి అదే ఉంటది ఇప్పుడు అక్కడ.
అవునైనా.
ఇప్పుడు అందుకే ఈ ప్రతి పనిని మనము ఒక ధ్యానంగా మార్చుకుంటే
అవునైనా.
తప్పనిసరిగా మనకు కుదురుతుంది. ఏ పనైనా సరే, ఏ పనైనా.
అవునైనా. అవునైనా.
కనీసం ఒక చిన్న ఉదాహరణ, మనకు నిద్ర ముందు
అవునైనా.
ఈ సంసార విషయాలు, ఈ బాధలు, సమస్యలు ఏదో ఒకటి, లేదు ఇవన్నీ కాకుండా ఏదో ఒకటి ఊహించుకోవడం, ఏదేదో ఆలోచన చేసుకోవడం, సంకల్పించుకోవడం,
అవునైనా.
పడుకొని విశ్రాంతిగా ఇప్పుడు అవన్నీ చేసినాము, కన్ను మూసినాము.
అవునైనా.
ఇప్పుడు అవన్నీ ఏం చేస్తున్నాయి? ఒక స్వప్న రూపకంగా వస్తున్నది.
అవును. అవునైనా. అవును.
ఆ నిద్ర సరిగా ఇది కావడం లేదు,
అవును.
నిద్ర సరిగా పట్టడం లేదు. ఇవన్నీ ఆలోచనలో కలిగినట్టే ఆ స్వప్నాలు కూడా అట్లాంటివే వస్తూ ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఆ నిద్ర లేయడము ఇప్పుడు ఇంతవరకు ఏ ఉన్నాయో అవే మళ్ళీ గుర్తుకొస్తా ఉన్నాయి.
అవును. అవును. అవునైనా.
లేదు అక్కడికి అవన్నీ మర్చిపోయినాడు. అప్పుడు అది ఏమైంది? ఒకడు గుర్తు చేసుకుంటే మళ్ళీ అవి వస్తా ఉన్నాయి, గుర్తు చేయలేదు, అప్పుడు అక్కడికి అయిపోయినాయి కదా అవన్నీ.
అవును. అవును. అవును.
అప్పుడు అంత ఆలోచన చేసినాం రాత్రి,
అవును.
అన్ని సంకల్పాలు చేసినాము, అన్ని ఊహలు చేసినాము, అన్ని భ్రమలు చేసినాము, ఏదేదో ఆలోచన చేసినాం గంట 2 గంటలు.
అవును. అవునండి.
తెల్లారే కొందుకు అవి ఏమైనాయి? అన్నీ ఒట్టిదైపోయింది.
అదంతా అవును.
మళ్ళీ మనం మళ్ళీ తిరిగి ఆలోచన చేసుకుంటే మళ్ళీ ఎందుకంటే అంత ఆలోచన చేసే పరిస్థితిలో లేడు, ఇంకొకటి వచ్చేసింది కర్మ ముందుకి.
ఆ! అవునండి. అవును.
ఆ రోజు కర్మ ఆ రోజు వచ్చే కొందికి ఇంకా అవన్నీ పెట్టుకుంటాడా? ఆడికి వదిలేస్తాడు.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ క్లియర్గా అదంతా వ్యర్థం అయిపోయింది.
అవునండి.
ఇప్పుడు బండి ఎత్తుకున్నాము, ఆఫీసుకు పోతున్నాము,
అవునండి.
పని మీద లేకుండా ఏదేదో ఆలోచన చేసుకుంటా పోతాము.
అవును. అవునండి.
పని కాడికి ఆడికి చేరిపోయిన ఆఫీస్కి ఇవన్నీ పోయినాయి మళ్ళీ.
అవునండి.
ఈ ఆలోచన చేసిందంతా పోయింది మళ్ళీ.
ఆ! అవునండి.
అక్కడ ఏదన్నా పని చేస్తున్నాము, మళ్ళీ ఇంకొక ఆలోచన చేస్తాం. అది ఇట్లే మనము రెండో ఆలోచన, సంకల్పాలు ఇవన్నీ చేసేది.
ఆ! అవునండి.
అట్లాంటివి ఇప్పుడు కొన్ని కోట్ల కొలది చేసేస్తాము మనం.
అవునండి.
దానికి ఎవరు సమాధానం చెప్పాలా? మనం ఆ మరి చేసి చేసి చేసి
అవును. అవును.
ఇక్కడ వంట చేస్తామన్నా నెమ్మది లేదు, ఏదేదో ఆలోచన చేసుకొని వంట చేస్తా ఉండేది,
అవును.
ఏదేదో ఆలోచన చేసుకొని స్నానాలు చేస్తా ఉండేది, ఏదేదో ఆలోచన చేసుకొని ఇల్లు శుభ్రాలు చేస్తా ఉండేది.
అవును.
ఇప్పుడు ఇన్ని ఆలోచనలు పెట్టుకొని భగవంతుడి దగ్గరికి పోతే కూడా ఇది మాట్లాడుతా ఉన్నాడు, ఫోన్ వస్తే ఇది అంటా ఉన్నాడు, ఆయనకి నమస్కారం పెడుతున్నాడు, అలంకరించుకుంటా ఉన్నాడు, ఇవి మాట్లాడుతూనే ఉన్నాడు.
అవును. అవును.
ఇవే ఆలోచనలు ఉన్నాయి అక్కడ కూడా.
అవును.
వాళ్ళు ఎవరైనా తోడైతే అవే మాట్లాడుకుంటా ఉన్నారు, వాళ్ళకి తగ్గింది వీళ్ళకి తగ్గింది.
అవును. అవును.
అంటే భగవంతుడి దగ్గర కూడా, సాక్షాత్ భగవంతుడి దగ్గరికి పోయినా కూడా ఇవి మానలేదు, ఇవి ఎక్కువ అయిపోయినాయి.
అవును. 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 ఫోన్
అది లేదు, ఇది లేదు, ఇది కావాలా, అది సర్దాలా, ఇది చేయాలి, అది చేయాలి, నువ్వు అట్లా నేను ఇట్ట, వాళ్ళు ఇట్ట, వాళ్ళు అది వాళ్ళు అది ఇవి మాట్లాడుకొని జరిపింది. ఇక్కడ
అవును.
పని చేస్తా ఉన్నాడు, ఏదో ఆలోచన చేస్తున్నాడు.
అవును. ఈ ఫోన్‌లొచ్చినంక నైనా ఇప్పుడు ధ్యానం చేసేటప్పుడే కాకుండా దేవుని రూమ్‌లోకి పోయి ఒక 5 నిమిషాలు నమస్కారం పెట్టుకోవాలన్నా కూడా ఫోన్ పక్కన పెట్టేస్తే నమస్కారం పెట్టుకోవడము. మళ్ళా ఫోనొచ్చినప్పుడు సరేలే మనం ఫోనొస్తే మోగితే మోగనీలే, ఈ 5 నిమిషాలైనా పూర్తిగా ఆ నమస్కారం చేసుకునేసినంక తర్వాత మాట్లాడొచ్చులే అనుకుండేదిలే.
<laughs>
ఈ ఇక్కడ నమస్కారం వదిలేసి ఫోన్ ఎత్తుకునేసి మాట్లాడేసేది. ఆ పని అయిపోయినాక మళ్ళా లోపలికొచ్చేది దేవుని రూమ్‌లోకి.
అదే దైవానికన్నా అది ప్రధానం అయిపోయింది.
ఆ విధంగా. అవునండి. అవును.
ఇప్పుడు ఇవన్నీ ఆయన సూక్ష్మ రూపకంగా ఉండి ఆయన గమనించడా మనం ఏం చేస్తాం లేదు,
అవును. అవునండి. అవును.
మన మనసు ఎలా ఉండేది పూర్తిగా అర్థమైపోతాం.
అవునండి.
ఇక్కడ ఒక పని మీద కరెక్ట్ గా లేడు, ఏ పనికి వస్తే ఆ పని మీద లేడు, ఇట్లా అలవాటు చేసేసినాం మనం.
అవును. అవునండి.
ఇంక ఎక్కడికి పోయినా ఆ మనసు ఆ మాదిరి ఉంటే ఇంక ఎప్పుడు అది స్థిరానికి వస్తుంది?
అవును. అవును.
ఇంక ఈ ప్రపంచంలో ఉన్న గుళ్ళన్నీ తిరిగితేనే రాదు.